రాష్ట్రంలో అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో టిడిపి అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది. సమయం ఎక్కువగా లేకపోవడంతో ఎక్కువ మందితో వీలైనంత అధికంగా ప్రచారం చేయించాలని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ మేరకు హైకమాండ్ స్టార్ క్యాంపెయినర్ల జాబితా రూపొందించింది. ఈ జాబితాలో ఉన్న నేతలు రాష్ట్రం మొత్తం విస్తృతంగా పర్యటించి టిడిపి అభ్యర్థుల ప్రచారంలో పాల్గొంటారు. chandrababu నాయుడు, యనమల రామకృష్ణుడు, నారా లోకేష్, మురళీమోహన్, నందమూరి బాలకృష్ణ, సుజనా చౌదరి, ఫరూక్, వర్ల రామయ్య, జూపూడి ప్రభాకర్, నాగుల్ మీరా, వంగవీటి రాధ, లంకా దినకర, కోటేశ్వరరావు, వైవీబీ, పంచుమర్తి, దివ్యవాణి, బుద్ధా వెంకన్న, పోతులు, గోవిందరెడ్డి, బీటీ నాయుడు, దువ్వారపు రామారావు, ఆనంద్ సూర్య, గుంటుపల్లి, అంబికా కృష్ణ, అశోక్ బాబు, విజయభారతి, రామాంజనేయులు ఈ జాబితాలో ఉన్నారు. కాగా కొత్తగా పార్టీలో చేరిన వంగవీటి రాధాకు కూడా జాబితాలో చోటివ్వడం విశేషమనే చెప్పాలి. ప్రజలను ఆకర్షించగలిగే సత్తా రాధాకు ఉందని టిడిపి అధినాయకత్వం భావిస్తోంది. అంతేకాకుండా పార్టీ తరపున గట్టిగా గళం వినిపిస్తున్న సినీ నటి దివ్యవాణికి కూడా స్టార్ క్యాంపెయినర్ హోదా కల్పించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.